గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆంజనేయ స్వామి వారు ఏం చేశాడో చెప్పండి. లంకకెళ్ళి లంకని, లంకలో వాళ్ళని, ఆ లంకకి యజమానిగా భావిస్తున్న రావణాసురుడికి గట్టిగా దరువు ఒకటి వేసుకున్నాడు. ఆ దరువు కూడా ఎట్లా ఉందంటే రావణాసురుడితో సహా మొత్తానికి ఒక కపిని చూసి వణుకు వచ్చేసింది అనమాట. శివరంగు వచ్చేసి కంపించిపోయారు. కళ్ళలో కూడా రావణాసురుడు కోతులే కనిపించారు అనమాట. ఆ లెవెల్లో ఉండదు ఆ దరువు. హిందువులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారే ఆదర్శం. ఆ ఆదర్శంతో ఆ స్వామినే స్మరించుకుంటూ ఇవాళ ఒక విషయం గురించి దరువు వేస్తున్నాను నేను. యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే, అలాగే ఇప్పుడు నా వీడియో కూడా అప్లోడ్ చేసిన తర్వాత నేను ఎప్పుడైనా నా వీడియోని వింటూ ఉంటానండి, పని చేసుకుంటూ వింటాం కదా. వినేటప్పుడు కొన్ని యాడ్స్ వస్తున్నాయి మధ్యలో. ఆ యాడ్స్ కూడా ఎలా వస్తున్నాయంటే ఈ మధ్య నేను గమనించా, దాంట్లో వాయిస్ కూడా ఏఐదే, చూపించే పిక్చర్స్ కూడా ఏఐవే. ఒక వీడియో తయారు చేసి యాడ్స్ వేస్తున్నారనమాట. ఏదో కొన్ని పూజా స్టోర్స్ అని, online పూజ అని, శ్రీమందిర్ అని, ఇట్లాగా రకరకాలుగా వస్తున్నాయి అనమాట. ఈ యాడ్స్ నేను కొన్ని చెక్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ హిందువుల్ని మోసం చేసే విధానం అని అర్థమైపోయింది అనమాట. కాబట్టి ఒక అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. వీళ్ళు ఏం చేస్తున్నారంటే online పూజలు అనేసి ఏఐ తోటి చక్కగా పిక్చర్స్, రకరకాల దేవాలయాల ఫోటోలు, దేవుళ్ళ ఫోటోలు, అలాగే ఏఐ తోటి అన్ని భాషల్లోనూ అన్ని లాంగ్వేజెస్లో కూడా ఈ అడ్వర్టైజ్మెంట్స్ కూడా తయారు చేసి ఆయా భాషల్లో చెప్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు మనకి తెలుగు వీడియోస్ చూసే వాళ్ళకి తెలుగులో వస్తాయి అవి, హిందీ వీడియోస్ చూసే వాళ్ళకి హిందీలో వస్తాయి, తమిళ వీడియోస్ చూసే వాళ్ళకి తమిళ్లో వస్తాయి. అట్లాగా ఆయా వీడియోస్ చేసే వాళ్ళకి ప్రాంతీయ భాషల్లో ఈ యాడ్స్ వస్తున్నాయి అన్నమాట. అయితే ఈ యాడ్స్ వేయొద్దు అనేసి మేము యూట్యూబ్కి చెప్పలేం. యూట్యూబ్ వాళ్ళు ర్యాండమ్గా వేస్తూ ఉంటారు, అవన్నీ కూడా మేము ఆపలేం కూడా వాటిని. యూట్యూబ్కి అయినా యాడ్స్ వేసుకున్న వాళ్ళకైనా ఏమిటి కావాల్సింది, ప్రధానంగా డబ్బు కావాలి కాబట్టి వాళ్ళు వేస్తారు. మా ఛానల్లో యాడ్స్ వేయొద్దని కానీ ఈ విధంగా మేము ఆపలేము. అయినా సరే మోసపోకుండా ఉండటం కోసము మీకు ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని వెబ్సైట్స్ క్రియేట్ చేసుకుంటున్నారు ఏఐ ద్వారా. చేసుకుని యాడ్స్ ఎలా ఇస్తున్నారంటే, ఉదాహరణకి ఇప్పుడు మనం తెలుగు వాళ్ళం కదా, ఉత్తర దేశంలో నార్త్ ఇండియాలో ఉన్న రకరకాల గుళ్ళ గురించి, ఆ దేవాలయ విశేషాల గురించి మనకి ఎక్కువ తెలియకపోవచ్చు. లోకల్ విషయాలంటే కాస్త తెలుస్తాయి కానీ ప్రసిద్ధ విషయాలంటే ఎక్కడెక్కడో వేరే వేరే రాష్ట్రాల విషయాలు మనకు తెలియదు కదా సరిగ్గా. వీళ్ళు సరిగ్గా ఈ పాయింట్ క్యాష్ చేసుకుంటున్నారు. మనకేం చెప్తారంటే అయోధ్యలో ఉన్న ఒక హనుమాన్ గడి ప్రసిద్ధమైన ఆంజనేయ స్వామి ఆలయంలో విశేషమైన పూజలు చేస్తారు, అమావాస్యకు చేస్తారు, పౌర్ణమికి చేస్తారు. మీకు ఉద్యోగాలు, ఆర్థిక ఇబ్బందులు, దారిద్ర్యము, గ్రహపీటలు, బాధలు, అనుకున్న పనులు అవ్వకపోవడము, సంపాదన సరిగ్గా లేకపోవడం, ఇలా ఏ సమస్యలున్నా సరే అక్కడ ప్రత్యేకమైన పూజ చేసి ప్రసాదం మీ ఇంటికి పంపిస్తాము, దీనిలో బుక్ చేసుకోండి అని చెప్పి ఆ తర్వాత లాస్ట్లో బుక్ now అనేసి ఉంటుంది. మనం అది క్లిక్ చేశాక రెండు వేలు మూడు వేలు ఆ పూజ బుక్ చేసుకుంటాం మనం. ఆ బుక్ చేసుకున్న తర్వాత వారానికి ఒక పది రోజులకో మీ ఇంటికి ఒక చిన్న బాక్స్ వస్తుంది అనమాట. ఆ బాక్స్లో ఏముంటాయంటే ఒక రంగు కుంకుమ, ఒక పసుపు ప్యాకెట్, నాలుగు అక్షంతల ప్యాకెట్, అలాగే మిస్త్రీ బెల్లాలు ఉంటాయి కదా, పటికి బెల్లం బెల్లాల ప్యాకెట్, చేతి కట్టుకునే ఎర్రదారం, అంతవరకే. మీరు ఏ పూజ బుక్ చేసుకోండి, మీ ఇంటికి వచ్చేది ఒక పది రోజుల తర్వాత చిన్న ప్లాస్టిక్ బాక్స్. మన దక్షిణాది భాషల్లో ఉండే యాడ్స్ వరకు ఏంటంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడు ఆలయంలో ఫలానా పూజలు శక్తివంతమైన చేపిస్తాము, అయోధ్య హనుమాన్ గడిలో చేపిస్తాము, బృందావనంలో కృష్ణుడికి చేపిస్తాము, ద్వారకలో ఆలయంలో చేపిస్తాము, అలాగే జమ్మూ కాశ్మీర్లో వైష్ణోదేవికి శక్తివంతమైన పూజలు చేపిస్తాము. ఈ విధంగా ఉత్తరాది ప్రసిద్ధ దేవాలయాల్లో మేము ఈ పూజలన్నీ చేపిస్తాము, మీకు అన్ని దోషాలు పోవడానికి ఇందులో బుక్ చేసుకోండి అని దక్షిణాది వాళ్ళకు దక్షిణాది భాషలో యాడ్స్ ఇస్తారు ఏఐ జనరేటర్ తోటి. అలాగే ఉత్తరాది వాళ్ళకి యాడ్స్ హిందీలోను ఇతర లోకల్ భాషల్లోనూ ఉంటాయి. వాళ్ళకి ఏమైనా యాడ్స్ ఇస్తారో తెలుసా? తిరుపతి బాలాజీ మందిర్లో అమావాస్య రోజు సాయంత్రం లక్ష్మీ పూజ విశేషంగా చేస్తారు, మీరు ఇంత బుక్ చేసుకుంటే అక్కడ మేము లక్ష్మీ పూజ చేపిస్తాము, మీకు ఆర్థిక దోషాలన్నీ పోతాయి. కంచి కామాక్షి ఆలయంలో, అలాగే రామేశ్వరం శివాలయంలో, అలాగే కేరళ పద్మనాభ స్వామి ఆలయంలో, ఇలాగ ప్రసిద్ధమైన దక్షిణాది క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలయాల్లో విశేషమైన పూజలు, హోమాలు, క్రతువులు, యజ్ఞాలు, యాగాలు మేము చేపిస్తున్నాము, మీరు బుక్ చేసుకోండి. దక్షిణాది గుళ్ళు చాలా శక్తివంతమైనవి, మీరు బుక్ చేసేసుకుంటే మీకు మేము పూజలు చేసి ప్రసాదం పంపిస్తామని ఉత్తరాది వాళ్ళకు వాళ్ళ భాషలో యాడ్స్. ఉత్తరాది గుళ్ళు చాలా శక్తివంతమైనవి, మీరు బుక్ చేసుకుంటే అక్కడ చేపించి మేము పంపిస్తాం, బుక్ చేసుకోండి ఈ పూజలు అనేసి ఇక్కడ యాడ్స్. ఈ యాడ్స్ అన్ని నేను గమనిస్తే అర్థమైన విషయం అది. అంటే వీళ్ళెంత తెలివిగా బుడి కట్టిస్తున్నారో జనాన్ని చూడండి. కాబట్టి ఏ రకాల బాధలున్నా సరే ఇలాంటి వలలో పడకండి అని చెప్పడం నా ముఖ్యమైన ఉద్దేశం. ఇప్పుడు మీకు అసలు ఇలాంటివి చేపించొచ్చా అక్కర్లేదా, చేపిస్తే ఏం జరుగుతుంది, చేపించడం కరెక్టా, ఈ విషయం గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఏదైనా సరే ఒక గుడి ఉందండి, ఒక శివాలయమో విష్ణువాలయమో గణపతి ఆలయమో అమ్మవారి ఆలయమో ఏదైనా సరే ఒక గుడి ఉందనుకుందాము. ఆ గుడికి మీరు వెళ్ళాలి ఎప్పుడైనా సరే. ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు, సంకల్పించినప్పుడు ఆ గుడికి వెళ్ళి ఆ గుడిలో మీకు ఓపిక ఉంటే ఏదైనా పూజో, ఆర్జిత సేవ, అర్చనో, అభిషేకమో చేపించుకోవచ్చు. మీకు చేపించుకునే ఓపిక లేకపోతే ఆ దైవాలయంలో చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకెవరైనా అలాంటి ఆర్జిత సేవలు చేస్తుంటే చూసి అక్కడ సంతోషించవచ్చు, దేవుణ్ణి ప్రార్థించవచ్చు, ఆశీర్వచనం తీసుకోవచ్చు, తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి రావచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, కాయంతో శరీరంతో నీవు ఒక సాధన చేస్తున్నావు. ఒక గుడికి వెళ్ళడము, ఏదో ఒక రెండు మూడు ప్రదక్షిణాలు చేయడము, దండం పెట్టుకోవడము, ఏదైనా అక్కడ సేవలు జరుగుతుంటే కనుల పండగ చూసి ఆనందించడము, తన్మయత్వం చెందడము, భగవంతుడిని ఆకాశమైన సరే మంచి మనసుతోటి మంచి ఆలోచనలతోటి ప్రార్థించడము, ఇవన్నీ నువ్వు అక్కడ చేస్తావు కాబట్టి ఎంతో కొంత నీ పాపం పోతుంది. ఏదో ఒక రకంగా మంచి దారిన పడ్డావు కాబట్టి ఎంతో కొంత నీకు పుణ్యం కలుగుతుంది. తులసి అర్చన అని చెప్పారు వెంకటేశ్వర స్వామి గుళ్ళో. మీరు లేకపోయినా సరే ఫోన్పే డబ్బులు పంపించండి, లేదంటే ఈ వెబ్సైట్స్ బుక్ చేసుకోండి, మేము చేసేస్తాము అంటే వెంకటేశ్వర స్వామికి తులసి లేక లేకపోతే తులసి అర్చనలు చేసేవాళ్ళు లేక, లేదంటే ఆయన పేరు మంత్రాలు ఆయనకే తెలియక, లేకపోతే వీళ్ళు కాకపోతే నాకు తులసిమాల ఎవరైతే ఎవరు వేస్తారులే అని గతి లేకుండా ఉన్నాడా? ఆలోచించండి ఒకసారి మీరు. వెంకటేశ్వర స్వామికి తులసి అర్చన చేయించాలి అని నీవు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి లేదంటే ఏదో ఒక విష్ణు ఆలయానికి వెళ్ళు, మంచి తులసిమాల తీసుకెళ్ళు, కాస్త విడిపూలు తులసి తీసుకుని వెళ్ళు. అక్కడ అర్చక స్వామికి ఇచ్చేస్తే నీవు చూస్తూ ఉండగా నీ గోత్రనామాలు చెప్పి వాళ్ళు అర్చన చేసి స్వామికి ఆ మాల వేసి హారతిచ్చి నిన్ను ఆశీర్వదిస్తారు. ఆ ప్రాసెస్ జరిగే ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు నీవు దేవుడి ముందు నుంచొని అవన్నీ చూస్తూ ఆ కార్యక్రమము ఆలకిస్తూ చేతులు జోడించి నమస్కరిస్తూ నీవు చేస్తున్నట్లుగానే భావించుకుంటూ తాదాత్మ్యం చెందుతావు. అవునా కాదా? ఈ ప్రాసెస్కి సాధన, ఆధ్యాత్మిక సాధన అని పేరు. ఆ పావుగంట అరగంట ఏదో ఆ దేవాలయానికి నీవు వెళ్ళి దర్శించుకొని ఆ కార్యక్రమం మీద చేపించుకుని అంతసేపు నువ్వు చేతులు జోడించి చూసి ఆనందించి ఒక తృప్తి కలిగిన మనసుతో నీవు ఉంటావే. అలాగే నాలుగైదు సార్లు చేయగా చేయగా ఏంటంటే నిదానంగా మనలో ఉన్న కొన్ని దోషాలు పోతాయి అన్నమాట. కొన్ని మలినాలు పోయి మనసు పవిత్రం అవుతుంది. ఏదైనా కొన్ని ఒక దుష్టమైన భావజాలం ఉన్నా కూడా, పాపపు ఆలోచన ఉన్నా కూడా నిదానంగా కొంచెం కొంచెంగా పోయి దేవుడిని అలా చూడటం వలన, ఆ సేవలు చూడటం వలన, తాదాత్మ్యం చెందడం వలన, చేతులు జోడించడం వలన నేను నిదానంగా పాజిటివ్ మంచి ఆలోచనలు వచ్చి చెడు ఆలోచనలు పోయి నిదానంగా అలాంటి సాధనల ద్వారా పాపం వదిలేసి పుణ్య కార్యక్రమాలు చేసుకుంటూ వెళతాం. అంటే ఏమిటి? నిదానంగా మంచి దారిని పడుతున్నాం అని అర్థం. దానికి ఏర్పాటు చేశారు అవన్నీ కూడా. సరే, ఏదో ఉద్యోగం రావాలన్నా పెళ్లి కావాలన్నా ఇవి చేపించుకుంటున్నానండి అంటారేమో, పర్వాలేదు, భగవద్ అనుగ్రహం వలన అవన్నీ కూడా సంభవం అవుతాయి. ఇవన్నీ ఈతి బాధలు, ఆయన తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? ఇబ్బంది ఏమి లేదు. అంటే ఏదైనా సరే ఒక శివాలయానికి లేదా విష్ణువాలయానికి నీవు వెళ్ళి చేపించుకోవడం వల్ల, నీ కన్నులతో చూసి దాన్ని అనుభవించడం వల్ల, తాదాత్మ్యం చెందడం వలన, చేతులు జోడించడం వలన, ఆ కార్యక్రమాలను తిలకించడం వలన, అనుభూతి పొందడం వలన నీలో ఉన్న కొంత పాపం పోయి పుణ్యం కలుగుతుంది, నువ్వు మంచి దారిన పడతావు. ఇంతవరకు క్లియర్ కదా? ఈవెన్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నా సరే ఆ డేట్ వచ్చినప్పుడు మీరు తిరుమల వెళ్ళి స్వామిని చూస్తూ కదా చేపించుకుంటారు. అలా కాకుండా వెబ్సైట్లో బుక్ చేసుకొని, లేకపోతే ఫోన్ పేలు చేసి అక్కడెక్కడో చేస్తాం మేము, ఉత్తరాది గుళ్ళలోనే ఇంకొక గుళ్ళలోనే మేము చేస్తాము, ఆ పుణ్యం అంతా సర్రుని మీకు వచ్చేసిందంటే మీరు ఫోన్ పేలు కొట్టి వెబ్సైట్లో పూజలు బుక్ చేసుకొని వాళ్ళు ఆడ చేస్తారులే, మేము ఇళ్లలో టీవీలు చూసుకుంటూ సెల్ ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటాము అంటే మీకు హాస్యాస్పదంగా అనిపించడం లేదా? మరి ఎందుకండి ఇలా చేస్తున్నారు అంటారేమో. స్వలాభం కోసము వ్యాపార ధోరణితోటి రకరకాలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఫోన్పే సౌకర్యాలు వచ్చాయి కాబట్టి దానిని వాడేసి వ్యాపారం చేయాలి. అర్థమవుతుంది. వెబ్సైట్లు వచ్చాయి కాబట్టి వెబ్సైట్లో మీరు పూజలు బుక్ చేసుకోండి, హోమాలు బుక్ చేసుకోండి. అంటే సినిమా టికెట్ల ఇవన్నీ బుక్ చేసుకోవడం ఏంటండి? అర్థం ఉండక్కర్లేదా?
ఎందుకు నీవు ఒక పూజ చేపించాలనుకుంటావు? ఇంట్లో ఎందుకు ఒక పూజ చేసుకోవాలనుకుంటావు? గుడికి ఎందుకు వెళ్ళాలనుకుంటావు? నీవు కాయంతో శరీరంతో వెళ్ళాలి కదా, వెళ్ళి నీవు కూడా దాన్ని ఆస్వాదించాలి కదా, నీవు కూడా దాన్ని రిసీవ్ చేసుకోవాలి కదా, దాన్ని అనుభవించాలి కదా, తాదాత్మ్యం చెందాలి కదా, చేతులు జోడించాలి కదా. అది జరుగుతున్నప్పుడు ఆ కాసేపు నీకు భక్తి కలగాలి కదా, ఆనందము తృప్తి కలగాలి కదా, భగవంతుడి పట్ల ప్రేమ విశ్వాసం కలగాలి కదా. అప్పుడు కదా నీ పాపం పోయేది, నీకు పుణ్యం కలిగేది. అర్థమవుతుందా? ఏదో ఇంట్లో ఎవరో లేవలేకుండా ఉన్నారండి, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారండి, వాళ్ళు కదలేరండి, వాళ్ళ బదులు దైవాన్ని ప్రార్థించడానికి నేను వచ్చానండి గుడికి అంటే అది మంచి విషయమే. ఇంకొకళ్ళ బదులుగా వాళ్ళు రాలేకుండా ఉన్నారు కాబట్టి నువ్వు వచ్చావు కాబట్టి చాలా పుణ్యం నీకు, దానికి ఆదరం. అంతా బాగుండి కూడా ఎక్కడెక్కడికో ఉత్తరాది గుళ్ళల్లోకి వెబ్సైట్ల్లోనూ ఫోన్ పేలు చేసేసి ఆన్లైన్లో డబ్బులు పడేసేసి మేము ఈ చేంజ్ చేసేసుకుంటాము అంటే మీకు కుదిరితే మీ ప్రాంతీయ దేవాలయంలోకి వెళ్ళి చేపించుకోండి. ఎప్పుడైనా యాత్రకు పోయే సౌలభ్యము అవకాశం ఉన్నప్పుడు అన్ని యాత్రలు చేయడానికి వెళ్ళినప్పుడు కాశీ లాంటి చోట్లకి వెళ్ళి కూడా అక్కడే మీరే చేపించుకోండి. లేదండి ఇంకేదైనా అన్నదానము మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి దానికి ఇస్తామండి అంటే మీకు నమ్మకం ఉంటే వాళ్ళు సద్వినియోగం చేస్తారని మీరు వెళ్ళకపోయినా సరే అన్నదానాలు అలాంటి మంచి మంచి కార్యక్రమాలకు సేవా కార్యక్రమాలకు పంపొచ్చు. ఆన్లైన్లో డబ్బులు పంపించి పూజలు చేయించుకోవడం ఏంటండి? ఆన్లైన్లో ఇది అన్నం, ఇది పప్పు, ఇది మజ్జిగ, ఇది చారు, అది కూర, ఇది స్వీటు, అది పులిహోర అని చూపిస్తూ ఉంటారు మొత్తము. మీరు పే చేసి ఆన్లైన్ చూసి తిన్నాం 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 అని కడుపు నిండింది అనుకుంటారా? అలా అలా కుదరదు. మనం తినే తిండేమో మన టేబుల్ మీద పెట్టుకుని ఫుల్ మీల్స్ తినాలి. దేవుడికి మాత్రం గుడికి వెళ్ళి చేపించుకోము. ఆన్లైన్లో డబ్బులు కట్టేసి ఎవడో చేస్తాడో మనకి పుణ్యం వచ్చేస్తుంది. క్లియర్గా అర్థం అవడానికి చెప్తున్నాను. ఇలాంటి వెబ్సైట్స్ యాడ్స్ వస్తున్నాయి, స్కిపబుల్ యాడ్సే చూసారంటే స్కిప్ చేసేయండి వీటిని. ఇలాంటి యాడ్స్ ఇంకా చాలా మంది ఇస్తున్నారు, యాడ్స్ ఇస్తున్నారు. యూట్యూబ్ మన వీడియోస్ మీద ప్లే అవుతున్నాయి కూడా. మీరు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ హోమాలు చేపిస్తాము, ఇక్కడ అభిషేకాలు చేపిస్తాము, ఇక్కడ ఇంకేదో అర్చనలు చేపిస్తాము, మీరు డబ్బులు పంపండి. ఇంత ఎవడి వ్యాపారం వాడిది, అడిగితే మన శత్రువులమే. ఫోన్ పేలు అన్నీ వచ్చి పడ్డాక ప్రతి వాళ్ళకి ఒకటే, ఎట్టైనా పక్కనోడి దగ్గర ఫోన్ పే కొట్టించేసుకోవాలి మనము. నేను hundred percent two hundred percent బాగుపడే విషయం చెప్తాను. ఈ విషయం గురించి చర్చకు కూడా నేను రెడీ. ఏ దేవాలయమైనా మీ ప్రాంతీయంలో ఉన్న చిన్న వెంకటేశ్వర స్వామి గుడో, చిన్న అమ్మవారి గుడి, శివాలయాలు ఏమైనా మీ ప్రాంతాల్లో ఉంటే అర్చక స్వామికి చెప్పి ఇదిగో ఈ పూజ చేయించుకోవాలనుకుంటున్నాను అడిగి చక్కగా చేయించుకోండి. అది చేసేంతసేపు మీరు దాన్ని చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి. భక్తి శ్రద్ధలతోటి తన్మయత్వ భావనలోకి వెళ్ళాలి మనం ఏదైనా ఒకటి చూస్తున్నప్పుడు. అలాగే ఎప్పుడైనా సరే దూరంగా ఏ యాత్రలకు వెళ్ళినప్పుడు రామేశ్వరం వెళ్తాము, వెళ్ళినప్పుడు అక్కడ చేయించుకోండి. కాశీ వెళ్తారు, వెళ్ళినప్పుడు అక్కడ చేయించుకోండి. ఎక్కడ ఇంట్లో కూర్చొని నాకు కాశీలో పూజ అయిపోవాలా, ఎక్కడ ఇంట్లో కూర్చొని నాకు రామేశ్వరంలో పూజ అయిపోవాలా, మనకి ఇన్ని తెలివితేటలుంటే దేవుడికి ఎన్ని ఉండాలి? ప్రార్థించవచ్చు. మీరు ఎక్కడున్న దేవుడైనా ప్రార్థించవచ్చు, మనసులోనే ప్రార్థించవచ్చు, ఫోటోలు టీవీలోనే ఏమైనా చూసినప్పుడు మనం ప్రార్థించవచ్చు, మన భక్తి ఉంటుంది. కానీ పూజలు కూడా మొత్తం ఆన్లైన్లో పంపించేసేస్తే ఆడెవరో చేసేస్తారు, మా గోత్రనామాలు చెప్పేస్తే మాకేడ పుణ్యం గంప వచ్చి పడిపోతుంది. ఎంతకంటే పిచ్చి లేదండి, అర్థమవుతుంది కదా. కాబట్టి ఇలాంటి యాడ్స్, ఇలాంటి ఈ స్కిప్పబుల్ యాడ్స్ ఇవన్నీ కూడా ప్లే అయినప్పుడు కూడా మీరు నమ్మకండి. ఇలాంటి ప్రచారాలు ఎవరు చేస్తా నమ్మక్కర్లేదు. ఈ ప్రాంతీయంగా ఉన్న దేవాలయాలకు వెళ్ళి అర్చనలు అభిషేకాలు చేయించుకోండి.
అలాగే ఎప్పుడైనా కుదిరినప్పుడు యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేవించండి. ఇంట్లో కూర్చొని ఫోన్ పే చేసేసాము, వెబ్సైట్లో బుక్ చేసుకున్నాము, మాకు ఆడెవరో చేస్తారు, మాకు ఇక్కడ పుణ్యం వచ్చింది అంటే అది పచ్చి అబద్ధము, నూటికి వెయ్యి శాతం అబద్ధము. హిందూ బంధువులకు ఒక అవగాహన కోసం కాస్త ఆలోచిస్తారేమో అని ఈ వీడియో చేస్తున్నాను, ఆలోచించాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.